ఆదివారం అక్రమంగా గంజాయిని తరలిస్తున్నారని సమాచారం అందుకున్న బిఎన్ కండ్రిగ పోలీసులు వెంటనే రంగంలోకి దిగి తొట్టంబేడు సిఐ తిమ్మయ్య బృందం అలాత్తూరు క్రాస్లో కాపుగాసి గంజాయిని తరలిస్తున్న వాహనంతో పాటు ముగ్గురు నిందితులను పట్టుకున్నారు. గంజాయి అక్రమంగా తరలిస్తున్న ముగ్గురు అన్నమయ్య జిల్లా కలకడకు చెందిన షేక్ మహబూబ్ బాషా, ఒరిస్సా రాష్ట్రానికి చెందిన క్షత్రియ బలంగీర్, దిలీప్ కేటగిరీ బంగీరాల నుంచి ఇరవై మూడు కేజీల గంజాయిని, సుమారు యాభై వేల రూపాయలు విలువగల నగదును, మూడు సెల్ ఫోన్లను, ఒక స్కార్పియో వాహనాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు బుచ్చినాయుడు కండ్రిగ పోలీసులు మీడియాకు తెలిపారు.
కలాసి రూట్ నుండి ఇటు మన బీర్కండ్రిగ తడ మీదుగా పోయేటువంటి రూట్లో ఆ రూట్లో వచ్చే విధంగా ఒక స్కార్పియో వాహనం రావడం జరిగింది. దాన్ని చెక్ చేద్దామని చూస్తుండగా వాళ్ళు మాకు కొంచెం దూరంలో వెహికల్ ఆపేసి అనుమానాస్పదంగా వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేస్తుండగా మేము మా యొక్క సిబ్బందితో పట్టుకొని వారిని తహసీల్దార్ గారి సమక్షంలో,
ఎంతమంది సార్?
ముగ్గురు ఉన్నారు, తహసీల్దార్ సమక్షంలో వెళ్ళి వారిని అందరినీ ఒక స్కార్పియో వాహనాన్ని పరిశీలించగా అక్కడ అక్కడ కొన్ని ప్యాకెట్లు ఉన్నాయి. సో ఆ ప్యాకెట్లన్నింటినీ ఎంఆర్ఓ గారి దగ్గర హాజరుపెట్టి వాళ్ళను వాళ్ళ పలానా తహసీల్దార్ ముందు మిమ్మల్ని విచారిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు ఎలాంటి భయం లేకుండా స్వచ్ఛందంగా వాళ్ళని విచారించగా వాళ్ళు ఫస్ట్ తడబడినా కానీ తర్వాత అసలు విషయం చెప్పారు. మేము నా పేరు మహబూబ్ బాషా అని చెప్పేసి, అతను కలకడ అన్నమయ్య జిల్లాకు చెందినవాడని, అతను ఇంతకుముందు ఇటుక బట్టీల వ్యాపారం, ఇటుక బట్టీలో పోసేటువంటి ఒక కాంట్రాక్ట్ అనేది ఒప్పుకొని ఆ కాంట్రాక్ట్లో కూలీలను పిలుచుకోవడానికి మన ఏరియాలో సరిగ్గా దొరికినందున ఒరిస్సా వాళ్ళతో పనిచేయించుకునేవాడు. సో అక్కడ అతనికి పరిచయమైనటువంటి క్షత్రియ ఉద్ధాన్ అనేవాడు, అలాగే ఇంకొక ఇంకొక అతను దిలీప్ కేటగి అనేవాడు, వాళ్ళు దానికి పరిచయం అయ్యి సో వాళ్ళు ఈ ఇటుక వ్యాపారం దాంట్లో కూలీలుగా పనిచేస్తూ అదేవిధంగా వీళ్ళతో ఫ్రెండ్షిప్ కావడము, దానిలో భాగంగా వీళ్ళకు చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ చెడు వ్యాపారం భాగంగా ఈజీగా డబ్బు సంపాదించే మార్గాలు ఏమని చెప్పేసి ఆలోచించుకోగా వాళ్ళు మాకు ఇక్కడ ఒరిస్సాలో మాకు గంజా బాగా దొరుకుతుంది, మీకు ఎప్పుడైనా కావాలంటే తెస్తామంటే సో ఓకే తెస్తే మనకు ఎక్కువ తక్కువ మొత్తంలో అమ్మడం వల్ల ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళు పనిచేసుకొని అట్లా తీసుకొని వచ్చేసి tirupati కానీ తడ కానీ రెండు ఏరియాల్లో రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో ఎక్కువ జనాలు గుమిగూడిన చోట అమ్ముతూ వస్తున్నారు.